అందరికీ నమస్కారం. చాలా రోజులైంది నేను వీడియోస్ చేయక, అనివార్య కారణాల మూలంగా, రకరకాల పనుల ఒత్తిడి మూలంగా చాలా వరకు చేయటం లేదు. ఈరోజు ఎందుకో చేయాలనిపించింది. ఒక అందమైన జెన్ కథ నన్ను ఆకర్షించింది, అందుకనే దాన్నే చెప్పాలనుకుంటున్నాను. జెన్ అనేది ఒకానొక ధ్యాన విధానం. దీన్ని జపాన్లో జెన్ అంటారు, చైనాలో చాన్ అంటారు, భారతదేశంలో ధ్యానం అంటారు. అయితే జపనీస్, చైనీస్ వాళ్ళు చాలా మెచ్యూర్డ్ ఫిలాసఫీ వాళ్ళది, మనకంటే కూడా చాలా లోతుగా వెళ్ళారు వాళ్ళు. అలా లోతుగా వెళ్ళినటువంటి ఒకానొక అందమైన కథ చెప్తే, ఒకానొక బౌద్ధ భిక్షువు తన గురువుని అడిగాడు, గురువుగారు నేను ఏమి చేయాలి బుద్ధత్వాన్ని పొందడానికి అని. అప్పుడు ఆ గురువు ఒక అందమైన సమాధానం ఇచ్చాడు, ఏమీ చేయవద్దు, కప్ప చెట్లు ఎక్కడానికి ప్రయత్నించడంలా ఇది నీ సహజ స్థితి అని తెలుసుకో అన్నాడు. అంటే ఈ మోక్షత్వం లేదా బుద్ధత్వం అనేది శ్రమించడం ద్వారా మాత్రమే వస్తుంది అనుకోవడం ఒక భ్రమ. కేవలం మన లోపల ఉండేటటువంటి సహజమైన స్థితిని గుర్తించడం మూలంగా, అది కూడా ఒక సాక్షిలాగా చూడడం మూలంగా వస్తూ ఉంది. అలాంటి విషయాన్ని గురువు సరళ సుందరంగా చెప్పడం జరిగింది. చాలా అందమైనటువంటి కథ ఇది. అలాగే మరొక కథ, కప్ప వర్షపు నీటిని దాహానికి త్రాగదు. ఒకానొక శిష్యుడు గురువుగారిని అడిగాడు, అయ్యా గురువుగారు ఆత్మజ్ఞానం ఎలా పొందాలి అని. గురువు చాలా శాంతంగా చెప్పాడు, కప్ప వర్షపు నీటిని దాహానికి త్రాగదు, అది సరిపడినప్పుడు దానికి తాగాలి అనిపించినప్పుడు మాత్రమే తాగుతుంది. ఏ విజ్ఞానమైనా అది ఒక రకంగా చెప్పాలంటే స్వయంభువు, దాన్ని బలవంతంగా చేసి సుదీర్ఘ ప్రయత్నాలు చేసినప్పుడు సాధించలేం. అది సరైనటువంటి సమయం వచ్చినప్పుడు ఆ జ్ఞానం మనలోనే అప్రయత్నంగా వెలుగుతుంది. ప్రయత్నం చేసే కొద్దీ దూరంగా పోతుందని అంటారు ఈ తావో సిద్ధాంతంలో. కాబట్టి ఇక్కడ సరైన సమయం వచ్చినప్పుడు ఆ జ్ఞానము లేదా జ్ఞానోదయము ఆటోమేటిక్గా రావడం అనేది జరుగుతూ ఉంది. ధన్యవాదాలు.